సహజంగా ప్రజాస్వామ్య వ్యవస్థ అని మనం రెగ్యులర్గా మాట్లాడుతూ ఉంటాం కదా. ప్రజాస్వామ్య వ్యవస్థ అంటే ఒక సమూహముచే ఎన్నుకోబడిన ప్రభుత్వము ఆ సమూహాన్ని రక్షించటానికి కొన్ని వ్యవస్థలు ఏర్పాటు చేసి ఆ వ్యవస్థల ద్వారా సమాజంలో ఒక స్టెబిలిటీ, ఒక స్థిరత్వాన్ని తీసుకొస్తుంది. అది ప్రజాస్వామ్యం. సో మన దేశంలో ప్రజాస్వామ్య వ్యవస్థ పేరుతో గత 75 సంవత్సరాలుగా మనం ఒక పరిపాలనా వ్యవస్థను ఏర్పరచుకున్నాం. ఇప్పుడు నాకు మీకో కష్టం వచ్చినప్పుడు మనం ఎక్కడికి వెళ్తాం? స్ట్రైట్ అవే పోలీస్ స్టేషన్కి వెళ్తాం, పోలీసులకు ఫోన్ చేస్తాం, 100కి ఫోన్ చేస్తాం, 102కి ఏదేదో నెంబర్లు చెప్తారు గవర్నమెంట్, మనం వాళ్ళకి ఫోన్ చేస్తాం. నక్సలైట్ల వైపు లేదా ఎక్స్ట్రీమిస్ట్ల వైపు మన సమాజం చూస్తుంది అంటే it is an utter failure of the society. ప్రజాస్వామ్యం యొక్క అది ఫెయిల్యూర్ కింద మనం తీసుకోవచ్చు. ఇప్పుడు నేనున్నాను, నేను సమాజం పట్ల వ్యతిరేకతను ఏర్పరచుకొని నక్సలైట్లలో చేరిపోయి, కమ్యూనిస్టు భావాజాలంతో నక్సలైట్లలో చేరిపోయి సమాజానికి ఆటంకం కలిగించాను అనుకోండి, నేను ఒక ఎక్స్ట్రీమిస్ట్ అవుతాను, యాంటీ సోషల్ ఎలిమెంట్ అవుతాను. నాలాంటి ఒక సమూహము నక్సల్స్లో చేరితే మమ్మల్ని ఏమంటారు? ఖచ్చితంగా వీళ్ళు సొసైటీకి చెడు చేస్తున్నారు, వీళ్ళు సొసైటీలో ఒక ఎక్స్ట్రీమ్ భావజాలాన్ని సమాజంలోకి తీసుకెళ్లాలనుకుంటున్నారు, చట్టాన్ని చేతుల్లోకి తీసుకుంటున్నారు అనే మాట వస్తుంది. పోలీసులు అరెస్ట్ చేస్తారు, రెండు మోకాలు చిప్పలు పగలగొట్టి లోపల పారేస్తారు. abnradhakrishna, నేను ఈరోజు పేరుతో సహా చెప్తున్నాను, ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఛానల్ నడుపుతున్న రాధాకృష్ణ పోలీసులు మోకాలు చిప్పలు ఎందుకు పగలగొట్టకూడదో నాకు ఒక రీజన్ కావాలి. సొసైటీలో ఒక సెక్షన్ ఆఫ్ ఎమ్మెల్యేస్ వాళ్ళు ప్రజాకంటకులుగా మారారు, ప్రజలను ఇబ్బంది పెడుతున్నారు, ప్రజల్ని దోచుకుంటున్నారు. దానికి సొల్యూషన్ ఏంటి? మన రాజ్యాంగబద్ధంగా దేశంలో కానీ రాష్ట్రంలో కానీ అనేక వ్యవస్థలు ఉన్నాయి. సిబిఐ అంటూ, ఈడీ అంటూ, సిఐడి అంటూ అసలు ఎన్ని వ్యవస్థలు ఉన్నాయి సెంట్రల్ గవర్నమెంట్లో కానీ స్టేట్ గవర్నమెంట్లో కానీ. అసలు ఒక ప్రజాస్వామ్య వ్యవస్థలో ఒక గవర్నమెంట్ ఫంక్షనింగ్ ఉంది. అటువంటి గవర్నమెంట్ ఫంక్షనింగ్ వ్యవస్థలో ఉంటూ ఒక మీడియా ఛానల్ని నడుపుతూ ఈ పర్టికులర్ రాధాకృష్ణ అనే వ్యక్తి స్ట్రైట్ అవే నక్సలైట్లు మళ్ళీ రావాలి, వచ్చి ఎమ్మెల్యేలను చంపి పారేయాలి లేదా బెదిరించి వాళ్ళ లైన్లో పెట్టాలి అనే స్టేట్మెంట్ వాడుతూ వీకెండ్ విత్ ఆర్కే అని ఒక ప్రోగ్రామ్ నిన్న నిర్వహించాడండి. ఆ ప్రోగ్రాం చూసిన తర్వాత ఒక్కసారి నేను షాక్ అవ్వటమే కాకుండా అసలు ఈ ప్రోగ్రాం ఎలా ఎయిర్ అయింది, సెంట్రల్ గవర్నమెంట్ నిఘా వర్గాలు చూడట్లేదా, నక్సలిజాన్ని ఓపెన్గా సపోర్ట్ చేస్తూ ప్రజల్ని కానీ సమాజంలో ఇబ్బంది పెట్టే వాళ్ళని కానీ లైన్లో పెట్టడానికి నక్సలైట్లు అయితేనే కరెక్టు, వీళ్లకు వాళ్లే కరెక్టు, chandrababuకు చేత కావడం లేదు కాబట్టి andhrapradesh Naxalite రావాలి అని అన్నవాడు ఎవడో కామన్ మ్యాన్ అయితే, నాలాంటి వాడో మీలాంటి వాడో అయితే మనల్ని ఈ పాటికి మనం చెప్పాను కదా ఆల్రెడీ చిప్పలు పగిలిపోయి ఉండేవాడు.
కానీ ఒక మీడియా ప్రతినిధి, అది కూడా ఒక అధికార పార్టీకి సపోర్ట్గా మాట్లాడే ఒక మీడియా ప్రతినిధి స్ట్రైట్ అవే నక్సలిజాన్ని సపోర్ట్ చేస్తూ నక్సలైట్ మళ్ళీ కంబ్యాక్ చేస్తే ఆంధ్ర రాష్ట్ర ఎమ్మెల్యేలు సెట్ అవుతారు అని చెప్తున్నాడు అంటే మన రాష్ట్రం ఎటుపోయింది? న్యూస్ కుక్ చేయటానికి, ఏది పడితే అది మాట్లాడడానికి ఏకంగా నక్సలిజాన్ని ప్రోత్సహించే ఇటువంటి మీడియా ఛానల్ అధిపతులు, అధినేతలు, మీడియా యాంకర్లు ఏది పడి అంటే నాలుగు రాళ్ళు వస్తాయి, నాలుగు మాటలు మాట్లాడితే ఆ ప్రైమ్ టైంలో న్యూస్ హాట్ టాపిక్గా అవ్వటం కోసం నువ్వు ఏకంగా యాంటీ సోషల్ ఎలిమెంట్స్ని సమాజంలోకి ఇన్ఫిల్ట్రేట్ చేయడానికి నువ్వు పబ్లిక్గా ఒక కొన్ని లక్షల కోట్ల మంది చూస్తున్న ఛానల్లో నువ్వు ఒక ప్రోగ్రామ్ ఎయిర్ చేశావు, నీకు పర్మిషన్స్ వచ్చాయి. పర్మిషన్ వచ్చిన తర్వాత నువ్వు ఎయిర్ చేసిన తర్వాత కూడా నువ్వు హ్యాపీగా ఇంటికి వెళ్ళి అన్నం తిన్నావు అంటే ప్రభుత్వం ముందనుకోవాలా, పోయిందనుకోవాలా? అసలు దేశంలో ప్రభుత్వాలు ఫంక్షనింగ్గా ఉన్నాయా లేవా? నేను అమిత్ షా గారిని డైరెక్ట్గా అడుగుతున్నాను, సార్, మీరు ఇండియా కూటమి నుంచి వైస్ ప్రెసిడెంట్ అభ్యర్థిగా వస్తున్న సుధాకర్ రెడ్డి అనుకుంటా ఆ క్యాండిడేట్ సాల్వా జుడుం అని ఒక వ్యవస్థకు అనుకూలంగా తీర్పిచ్చాడు, నక్సలిజాన్ని సపోర్ట్ చేశాడు అనే ఒక పాయింట్ని బేస్ చేస్తా మీరు ప్రజాస్వామ్యంలో అతను పనికిరాడు వైస్ ప్రెసిడెంట్ పాత్రగా అని చెప్తున్నారు కదా. మీ కూటమిలో ఉంటున్న ప్రభుత్వ హయాంలో ఆంధ్రప్రదేశ్లో ఒక ఛానల్ సాయంత్రం పూట వీకెండ్ విత్ ఆర్కే అనే ప్రోగ్రాం పేరుతో నక్సలిజం అయితే వస్తేనే ఆంధ్రప్రదేశ్లో ఎమ్మెల్యేలు నియంత్రణ అవుతారు, లేకపోతే ఆంధ్రప్రదేశ్ ఎమ్మెల్యేలను ఎవరూ నియంత్రించలేకపోతున్నారు అంటూ అధికార పార్టీకి చెందిన ఎమ్మెల్యేల గురించి ఒక మీడియా ఛానల్ సపోర్టివ్గా ఏ నక్సలిజాన్ని సపోర్ట్ చేస్తూ మాట్లాడింది. ఇది మీ దృష్టికి వచ్చిందా లేదా? రాకపోతే ఇంటెలిజెన్స్ వ్యవస్థలు పనిచేస్తున్నాయా లేవా? ఇంటెలిజెన్స్ వ్యవస్థలు పనిచేస్తున్నా కేవలం అవి ఒక సెక్షన్ పీపుల్కే పనిచేస్తున్నాయా, మిగతా సెక్షన్ ఆఫ్ పీపుల్కి పనిచేయడం మానేసాయా? కేవలం మనకు నచ్చని వాళ్లకు వ్యతిరేకంగా మాత్రమే మాట్లాడతారా? నచ్చిన వాళ్ళు ఏకంగా ఎక్స్ట్రీమిస్టులను సపోర్ట్ చేసినా మీరు నోరు మూసుకొని ఉంటారా? I'm putting the ball in your court. నక్సలైట్లను support చేసే, అధికారికంగా సపోర్ట్ చేసే స్థితికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వచ్చింది అంటే నెంబర్ 1 chandrababu Naidu గారి ప్రభుత్వం ఫెయిల్ అయింది, నెంబర్ 2 లా అండ్ ఆర్డర్ వ్యవస్థలు ఫెయిల్ అయ్యాయి, నెంబర్ 3 పోలీసు వ్యవస్థల పట్ల సాక్షాత్తు ఒక మీడియా ప్రతినిధికే, ఒక మీడియా హౌస్ నడుపుతూ దాదాపు 2-3 దశాబ్దాలుగా మీడియా రంగంలో ఉంటున్న ఒక మీడియా అధినేతకే ఒక గ్రిప్ లేదు అంటే ఒక నమ్మకం కోల్పోయినాడు అంటే ఇక ఆంధ్రప్రదేశ్లో పోలీస్ వ్యవస్థ ఉన్నట్టా లేనట్టా? ఇది నేను చెప్తున్న మాట కాదు. ఒక మీడియా అధినేత ఆంధ్రప్రదేశ్లో నక్సలైట్లే ఈ పోలీసుల్ని, ఈ యొక్క ఎమ్మెల్యేలను కంట్రోల్ చేయగలరు, nobody can control them అని చెప్తున్నారు. ఎక్స్ట్రీమిజాన్ని పబ్లిక్గా సపోర్ట్ చేసిన వైనం నాకు తెలిసి దేశంలో other than communist parties, other than revolutionaries, this is the first time in the democracy ఒక మీడియా ఛానల్ పబ్లిక్గా రెవల్యూషనరీని సపోర్ట్ చేసి టెర్రరిజాన్ని, నక్సలిజాన్ని సపోర్ట్ చేసిన తర్వాత కూడా మళ్ళీ దాని ప్రోగ్రామ్స్ ఏరైతున్నాయి చూసారా? ఇది ఈ దేశ ప్రజాస్వామ్యంలో నేను 8వ వింత అని చెప్పలేను, కానీ ఫస్ట్ 7 వింతలోనే ఇది ఒక వింతండి.